మహాకాశములకు పైగా ఆయన తల ఉంది. కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము నిలిపాడు. ఎంత ఉన్నతమైన దేవుడు. అందుకనే ఆయన పేరు ఏంటంటే ఉన్నవాడు.
ఉన్నవాడు.
మోషే అడుగుతాడు, నీ పేరేంటయ్యా? నన్ను పంపిన వారికి నేనేమని చెప్పాలి? నిన్ను ఎవరు పంపారంటే నేనేం చెప్పాలంటే నేను ఉన్నవాడనని చెప్పు. ఎవరైనా ఉన్నవాడు, జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్నవాడు, ఆది అంతము లేనివాడు, అల్ఫా ఒమేగా, మొదటి వాడను నేనే, కడపటి వాడను నేనే, మృతుడనైతిని గాని ఇదిగో యుగాయుగములు జీవించుచున్నాను.
ఉన్నవాడు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభు ఉన్నవాడు, ఉన్నతుడు కనుక ఆయనను చూసి ఆయనను బట్టి ధైర్యంతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నిన్ను చంపి నీ తల తెగ నరికి తీసుకొస్తా అన్నట్లుగానే విశ్వాసంతో ఎదిరించాడు, విశ్వాసంతో మాట్లాడాడు, విశ్వాసంతోనే పని పూనుకున్నాడు, విశ్వాసంతోనే పని ప్రారంభించాడు, విశ్వాసంతోనే అన్ని చేశాడు. చేయడం వలన ఏమైంది? ఓడిపోయాడా గెలిచాడా? దావీదు ఓడిపోయాడా గెలిచాడా? గెలిచాడు. శపించిన వాడు, దుమ్మెత్తి పోసిన వాడు, నానా మాటలు మాట్లాడినాడు, కుక్కలాగా వాగినోడు ఏమయ్యాడు? హతమయ్యాడు. ఏమయ్యాడు? హతం, కథం, కేల్ కథం దుకాణం బంద్, కేల్ కథం దుకాణం అంతే, తట్టాబుట్ట సర్దుకుని పోవాల్సిందే, సమయం వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. సమయం ఆసన్నమైంది. నీ శత్రువు నిన్ను ఎన్నో సంవత్సరాల నుంచి బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉన్నాడేమో. నీ దేహంలో దాగి ఉన్న శత్రువు, నీ ఇంటిలో దాగి ఉన్న శత్రువు, నీ ఒంటిలో దాగి ఉన్న శత్రువు, నిన్ను పీడిస్తున్న శత్రువు విడుదల సమీపించింది. నీకు వెలుగు ఉదయించింది. లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ప్రకాశించుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మృతులలో నుండి నీవు లెమ్ము.
దేవుని చిత్తమును కనుగొని జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. చాలామందికి దేవుని చిత్తమేంటో తెలియట్లా, విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియట్లా, భక్తి జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియట్లా, ఎలా ప్రార్థన చేయాలో తెలియట్లా, దేవుని దగ్గర ఎలా అడిగి పొందుకోవాలో తెలియడం లేదు. అడగండి, ప్రభువుని అడిగి పొందుకుందాం, రోషంగా బ్రతుకుదాం, విశ్వాసంతో బ్రతుకుదాం. దేవుని అయ్యా నా విశ్వాసం చెదిరిపోకుండా విశ్వాసం నిలకడగా ఉంచు, విశ్వాసమందు నన్ను స్థిరపరచు. ప్రభువుని అడిగి మనం పొందుకోవాలి. బలమైన విశ్వాసం, స్థిరమైన విశ్వాసం, దృఢమైన విశ్వాసం, నమ్మకమైన విశ్వాసం, ఉన్నతమైన విశ్వాసం కలిగి జీవించాలి. నువ్వు విశ్వాసము మెట్టులో ఎదుగుతూ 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 రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు విశ్వాసము నుండి అసాధారణమైన విశ్వాసంలోనికి రావాలి. ప్రభు అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను పెకిలింపబడమంటే అది పెకిలించబడి సముద్రంలో ఎత్తబడుతుంది అని చెప్పారు. నీకు పరిపూర్ణ విశ్వాసం రావాలి. నీ విశ్వాసం మెట్టులో ఎదగాలి, విశ్వాసమందు స్థిరపరచబడాలి, విశ్వాసములో నడిపించబడాలి, విశ్వాస సంబంధమైన క్రియలు నువ్వు చేయాలి, విశ్వాస సంబంధమైన ఒప్పుకోలు, ఫెయిత్ కన్ఫెస్ నువ్వు చేయాలి, ఒప్పుకోలు చేయాలి నీ నోటితో విశ్వాసంతో. నా ప్రభు నాకు తోడున్నాడు, నా ప్రభు నాకు జయమిస్తాడు, నా ప్రభు నన్ను చుట్టూ ఆవరించి ఉన్నాడు, నా ప్రభువుకి అన్నీ తెలుసు, నన్ను ఓడిపోనివ్వడు, నన్ను చెదిరిపోనివ్వడు, నన్ను విడిపిస్తాడని విశ్వాసముతో నువ్వు ఒప్పుకోలు చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసాధారణమైన విశ్వాసం తెలుసా? అసాధారణమైన విశ్వాసం అంటే అది విశ్వాస మెట్టులోనే, విశ్వాస పరిధిలోనే చాలా ఉన్నతమైన విశ్వాసం. ఆ విశ్వాసం ఎటువంటి తెలుసునా? సృష్టిని శాసించగలిగిన విశ్వాసం. హల్లెలూయా. సృష్టిని శాసించగలిగిన విశ్వాసం. యెహోషువ విశ్వాసంతో పలుకుతున్నాడు, సూర్యుడా ఆగిపో.